జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్దకాండ పన్నెండవ అధ్యాయము. రాబో యుద్ధంలో సదా విజయమును కాంక్షించు రావణుడు ప్రహస్తుణ్ణి చూసి ఇలా అన్నాడు. ప్రహస్త, ప్రస్తుతం మనం యుద్ధ వాతావరణంలో ఉన్నాము. నగరంలో కాపలా కట్టుదిట్టం చేయండి, సైనికులను సర్వసన్నద్ధం చేయండి అని ఆదేశించాడు. ప్రహస్తుడు రావణుని ఆజ్ఞను అమలుపరిచాడు. తరువాత రావణుడు మంత్రులను సేనాధిపతులను చూసి ఇలా అన్నాడు. ధర్మము, అర్థము, కామము వీటి గురించి సంఘర్షణ తలెత్తినప్పుడు మనకు ఏది మంచిదో, ఏది చెడో, ఏది ప్రియమో, ఏది అప్రియమో, ఏది లాభమో, ఏది నష్టమో నిర్ణయించడంలో మీరందరూ సమర్థులు. మీరు మంత్రాంగం చేసి చెప్పిన ఆలోచనలు ఏనాడూ వృధా కాలేదు. నాకు విజయాన్ని సంపాదించి పెట్టాయి. రాముడు లంకను ముట్టడించడానికి వస్తున్న విషయము కుంభకర్ణునికి ఇంతవరకు తెలియపరచలేదు. కుంభకర్ణుడు నిద్రలో ఉండడం వల్ల ఈ విషయాలేమీ అతనికి తెలియవు. ఆరు మాసముల నిద్ర తర్వాత కుంభకర్ణుడు నిద్రలేచే సమయము ఆసన్నమైంది. నేను రాముని భార్య సీతను మన రాక్షసుల స్థావరమైన దండకారణ్యంలోని జనస్థానం నుండి తీసుకుని వచ్చాను. సీత వంటి సౌందర్యవతి మూడు లోకముల్లో లేదు అన్నది నిర్వివాదాంశం. కానీ సీత నాకు లొంగలేదు. నాతో పక్కను పంచుకోవడానికి అంగీకరించడం లేదు. సీత ప్రతి అంగము అందంగా శోభాయమానంగా ఉంటుంది. అందుకే ఆమె అంటే నాకు మక్కువ ఎక్కువ. నాకు ఆమె మృదువైన పాదములు చూసినా కామం చెలరేగుతుంది. ఇంకా సీత ముఖారవిందము చూస్తే చెప్పేదేముంది? నాలో కామము అగ్ని వలె ప్రజ్వరిల్లుతుంది. నాకు కోపం వచ్చినా శాంతంగా ఉన్నా సర్వకాల సర్వావస్థలయందు సీత మీద మోహం నన్ను విడవడం లేదు. దాదాపు సంవత్సర కాలం నుండి సీత నన్ను వరిస్తుందేమో అని ఎదురుచూశాను. రాముడు యుద్ధానికి వచ్చాడు, కానీ సీతలో మార్పు లేదు. రాముడు సముద్రం ఆవల ఉన్నాడు. భయంకరమైన సముద్రమును దాటడం రామునికి సాధ్యం కాదు. కాకపోతే ఒక వానరుని వలన లంక చాలా నష్టపోయింది. ఆ వానరుని రాక గురించి మనకు ముందుగా తెలియకపోవడం వలన ఇంత నష్టం జరిగింది. ఇకనైనా జాగ్రత్తగా ఉండండి. మీ మీ బుద్ధికి తోచిన సలహాలు ఇవ్వండి. నాకు నరుల వలన వానరుల వలన ఎలాంటి భయమూ లేదు. కానీ వారి గురించి కూడా ఆలోచించవలసిన సమయం వచ్చింది. సుగ్రీవుడు రాముని కొరకు తన సేనలతో సముద్రం ఆవలకు వచ్చి ఉన్నాడు. సీతను రామునికి అప్పగించకుండా రాముని చంపే ఉపాయం గురించి ఆలోచించండి. ఈ మహాసముద్రమును దాటడానికి కేవలం రాక్షసులకే సాధ్యమవుతుంది, కానీ వానరులకు సాధ్యం కాదు. కాబట్టి జయం మనదే అని అన్నాడు రావణుడు. అప్పుడు ఆ సభలో కూర్చుని ఉన్న కుంభకర్ణుడు లేచి రావణునితో ఇలా అన్నాడు. ఓ రాక్షసరాజా, నీవు ఇప్పుడు చేస్తున్న మంత్రాంగము ఆలోచన సీతను అపహరించకముందు చేసి ఉండవలసింది. అప్పుడు ముందు వెనుక ఆలోచించకుండా నిప్పును తెచ్చి మూటగట్టుకున్నట్టు సీతను తెచ్చి లంకలో పెట్టి ఇప్పుడు విచారించి ప్రయోజనమేమి?
నీవు సీతను రాముని వద్ద నుండి అపహరించకముందు ఈ ఆలోచన చేసి ఉండినా బాగుండేది. ఏ రాజైనా న్యాయబద్ధంగా ప్రవర్తిస్తే తరువాత చింతించవలసిన పని ఉండదు. అనాలోచితంగా చేసిన పనులు విపరీత ఫలితాలను ఇస్తాయి. నీతికి అవినీతికి తారతమ్యం తెలియని వాడే ముందు చేయాల్సిన పని వెనక, వెనక చేయాల్సిన పని ముందు చేసి కష్టాల పాలవుతాడు. మనకే కదా బలము పరాక్రమము ఉంది కదా అని కాని పనులు చేస్తే సర్వనాశనము తప్పదు. ప్రస్తుతము నీవు చేయకూడని కార్యం చేశావు. నీ అదృష్టం కొద్దీ నిన్ను రాముడు ఇంకా చంపలేదు. సరి అయినదే ఏదో అయింది. మంచో చెడో చేశావు. దానిని గురించి విచారించి ప్రయోజనం లేదు. నేను నీ శత్రువులను చంపి నీకు వచ్చిన ఆపదలను పోగొడతాను. నిశ్చింతగా ఉండు. మన శత్రువు రాముడే కాదు, ఇంద్రుడు, వరుణుడు, సూర్యుడు, అగ్ని, కుబేరుడు, వాయువు అయినా సరే నేను వారిని జయిస్తాను. రాముడు ఒక బాణం వేసి రెండో బాణం తీసే లోపులో నేను రాముడి రక్తం తాగుతాను. ముందు రామలక్ష్మణులను చంపుతాను, తరువాత వానరసేనను భక్షిస్తాను. రాముని వల్ల భయం విడిచిపెట్టు. హాయిగా తిని తాగి మదన సుఖములను అనుభవించు. రాముడి చావు వార్త వినగానే సీత నీకు వశమవుతుంది అని పలికాడు కుంభకర్ణుడు. శ్రీమద్ రామాయణము యుద్దకాండ పన్నెండవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.